మంచితనం ఉంటేనే కదా ఎవరైనా. దగ్గర వచ్చి మాట్లాడినా, వాస్తవం చెప్పిన, ఐసా పైసా చెప్తే ఏమో పోకూడదు అనుకోవా?
ఇది 3 ఎకరాల 30 గుంటలండి సైడ్ ఇది. అక్కడ బోర్ ఉంది చూడండి, స్కేర్ బిట్ వస్తుంది ఇది. రెడ్ సాయిల్ భూమి. మనకు ఇక్కడ ఒక 30 గుంటలు అయితే విలేజ్ టు విలేజ్ రోడ్కి ఒక 16 ఫీట్ల రోడ్ ఉంటుందండి. ఇది పొడుగు వస్తుంది ఇట్లా, అది పొడుగు ఉంటుంది. పొడుగు దగ్గర నుంచి అయితే స్కేర్లు వస్తుంది ఇటు వెనకాల అయితే. ఓ 30 గుంటలు అయితే పొడుగు వస్తుంది రోడ్ ఫేసింగ్ తోటి. వెనకాల వచ్చి అయితే మనకు నాలుగు మూలలు స్కేర్ ఉంటుంది. రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే ఇది చూడండి. ఇది వరంగల్ హైవేకి 2.5 కిలోమీటర్ దూరం ఉందండి. ఇందులో బోర్ కూడా ఉంది. ఇది వరంగల్ నుంచి అయితే మనకు 35 కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్ వస్తుంది. ఇది స్టేషన్ ఘన్పూర్ దగ్గర వస్తుందండి ఇది. ఇందులో మిర్చి తోట అయినా, మామిడి తోట అయినా, ఏదైనా మస్తు వేయవచ్చండి. బాగుంది. ఆ బోర్ చూడండి, అక్కడ బోర్ ఉంది. అది బోర్లో ఆల్రెడీ మోటార్ ఉండే కానీ మోటార్ తీసేసారు. ఇది ఎలా దున్నింది ఉందో అలానే వస్తుందండి మనకు. 3 ఎకరాల 30 గుంటల సైడ్ ఇది. మనకు వరంగల్ టు హైదరాబాద్ హైవే రోడ్ నుంచి లోపలికి అయితే 2.5 కిలోమీటర్ రావాలి.
మనకి ఇటైతే ఇగో 30 గుంటలు అండి ఇటు. వాడు బైకులు కనబడుతున్నాయా, అదైతే రోడ్డు. ఇవాడ బైక్ కనబడుతుంది చూసారా, ఆ దొడ్డి కాడ అయితే రోడ్ అది. ఆ రోడ్ నుంచి ఇటు, అక్కడ నుంచి ఇది ఇటు 30 గుంటలు వస్తుంది. ఇదంతా 30 గుంటలు ఇది. ఇది మొత్తం 3 ఎకరాలు, మొత్తం 3 ఎకరాల 30 గుంటల సైట్ ఇది.